సో, welcome back అండి. ఆల్రెడీ మీరు పార్ట్ 1 ఇప్పటివరకు చూసుంటారు. ఒకవేళ ఎవరన్నా చూడకపోయి ఉంటే కనుక మా ఛానల్లో ఫస్ట్ పార్ట్ 1 vlog అయితే నేను మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నాను అనేది అప్లోడ్ చేశాను. ముందు ఆ vlog వాచ్ చేసేయండి. దాని కంటిన్యూషన్ vlog అనమాట. అప్పుడే మీకు అర్థమవుతుంది ఇదంతా కూడాను. సో, ఇప్పుడైతే నేను గ్రీన్ టీ తాగేసాను కదా! సో, కర్రీకి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదండి, మా షన్నుకి బంగాళదుంప అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ములక్కాడ ఉన్నా కూడా ఒక బంగాళదుంప కూడా వేస్తానన్నమాట. సో, అలాగే ఉల్లిపాయలు కూడా అన్నీ కోసేసి పెట్టేసుకున్నాను రెడీగాను. అండ్ రైస్ కూడా కడిగేసేసి ఇలా నానబెట్టుకుంటానండి. నేను రైస్ కుక్కర్లో అది పెట్టననమాట. అంటే ఎప్పుడన్నా బాగా హడావుడిగా ఉన్నప్పుడు నేను కుక్కర్లో పెడతాను, కానీ లేదంటే రైస్ అంతా కూడా ఇలా కడిగేసేసుకొని ఒక 15 మినిట్స్ అలాగ నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుంటానన్నమాట. ఆ తర్వాత రైస్ పెడతాను. సో, ఇప్పుడు పూజ చేసుకోవాలి కదా, ముందు స్నానం అది చేసేయాలి. ఏంటంటే దానికంటే ముందు ఈ బట్టలు ఉన్నాయి కదా, వాషింగ్ మిషన్లో వేసామనుకోండి అది అలా తిరుగుతూ ఉంటుంది. ఈ లోపల నా పనులన్నీ చేసేసుకుంటే అయిపోయింది అనుకోండి. పైన ఆరేసుకోవాలన్నమాట, కింద కాదు. సో, ఇది వాషింగ్ మిషన్. బట్టలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు బట్టలు అయితే వేసానండి, ఇంకా ఫుల్ అవ్వలేదన్నమాట. సో అందుకని ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్ పెట్టట్లేదు, ఫుల్ అయితేనే వాషింగ్ మిషన్ పెడతాను. సో ఖాళీ బాస్కెట్ తీసుకెళ్ళి మనం ఎక్కడైతే పెట్టామో అక్కడే పెట్టేద్దాం. మర్చిపోయానండి, ఇంకా నేను ఇల్లు తుడవలేదు. సో హౌస్ కూడా మొత్తం ఒకసారి తుడిచేసుకొని బయట కూడా తుడవాలి. ఆ చిన్న ప్లేస్ అనమాట, కొంచెం ఈ పక్క సందుని ఆ చిన్న ప్లేస్ ఉంది కదా, దాని వరకు మార్నింగ్ తుడుస్తాను. బయట కళ్ళాపు చల్లి ముగ్గు అదంతా కూడా ఈవినింగ్ చేస్తాను అనమాట. వచ్చిన తర్వాత 8, 9 ఆ టైంలో చేస్తాను. సో ఇప్పుడైతే ఇల్లు తుడిచేసుకుని స్నానం చేసి పూజకి అంతా రెడీ చేసేసుకుని పూజ చేసుకున్న తర్వాత వంట చేస్తాను. టైము 9:30 అవుతుంది. ఇది 10 మినిట్స్ ఫాస్ట్ పెట్టుకున్నానండి, ఎందుకంటే పొద్దున్నే లేస్తాం కదా, లేచినప్పుడు మనకి ఫాస్ట్గా ఉందనుకోండి టైం ఎక్కువైపోతుందని చెప్పేసి కంగారు కంగారుగా మనం లేచి అన్ని పనులు చేసుకుంటాం అనమాట. అంటే అంత ఆలోచించాం కదా ఎర్లీ మార్నింగ్, మనమే ఎక్కువ పెట్టుకున్నాము టైం అని చెప్పేసి. సో అందుకని అలా పెట్టుకుంటాను అనమాట. నాకు ఎప్పుడు అలవాటు, ఆ టైం ఎప్పుడు 10 మినిట్స్ ఫాస్ట్ ఉంటుంది.
సో ఇంకా మధు రాలేదు, లేబర్ వెళ్ళున్నారనమాట. డైలీ మాకు చెరువులు అంటే ఇక్కడ గుంటలు అంటారనమాట. సో గుంటలు ఉన్నాయి కదా లేబర్లోని, డైలీ వెళ్ళి చూసుకుని వస్తుంటారనమాట. 9:30 అయిపోతుంది, ఇంకా రాలేదు. ఆయన వచ్చే లోపలే ఈ పూజ అది చేసేసుకున్నాం అనుకోండి. వంట అంటారా, ఆయన టిఫిన్ పెడుతూ, లేదంటే టిఫిన్ తింటే తింటారు, లేకపోతే లేదు. ఒకవేళ ఆయన రెడీ అవుతున్నప్పుడన్నా నా వంట అయిపోతుంది. ఇంకా 10, 10:30 ఆ టైంకి నేను షాప్కి వెళ్ళిపోతాను అనమాట. సో ఈరోజు కొంచెం లేట్ అయ్యేలా ఉంది, ఎందుకంటే vlog తీస్తున్నాను కదా. సో ఇప్పుడైతే నా పనులు స్టార్ట్ చేసేసుకుంటాను, తొందర తొందరగా చేసేసుకోవాలి కదా మధు వచ్చే లోపల. సో మీరు కూడా వచ్చేసేయండి. సో బయట అంతా కూడా మొత్తం పళ్ళన్నీ అయిపోయినాయండి. ఇంకా రెడీ అయిపోయి పూజ చేసుకోవడమే, చేసేసుకుని అప్పుడు వంట చేసేసుకుందాం. ఈ లోపల ఏంటంటే నేను స్టవ్ మీద పెట్టేసానండి. 15 మినిట్స్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పేసి రైస్ స్టవ్ మీద పెట్టేశాను. చెప్పాను కదా నేను కుక్కర్లో పెట్టను, అన్నం వారుస్తాను, నాకు వార్చడం అంటేనే ఇష్టం అనమాట. సో అందుకని స్టవ్ మీద పెట్టేశాను. ఈ లోపల ఉడుకుతూ ఉంటుంది. నేను స్నానం చేసి వచ్చే లోపల రైస్ కూడా ఉడికిపోయి ఉంటుంది అనమాట. వచ్చి వాచ్ చేసుకుంటే అయిపోతుంది, తర్వాత కూర వేసేసుకోవచ్చు.
వెయిట్ చేద్దామండి, ఇంకా రైస్ పొంగలేదన్నమాట. ఈ లోపల మీరు నా vlog అలాగే కంటిన్యూ అవుతూ ఉండండి. నేను చిటికలో రెడీ అయిపోయి వచ్చేస్తాను. స్నానం చేసి రెడీ అయిపోయి అప్పుడు పూజ చేసేసుకొని కూర వండుదామని చెప్పేసి అనుకున్నానండి. బట్ ఈ లోపలే మధు ఫోన్ చేశారనమాట, బ్యాంక్కి వెళ్ళాలి, 10:30 అయ్యేటప్పటికి నువ్వు బ్యాంక్కి వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. అది కూడా ఇక్కడ కాదు, నెల్లూరులో అండి. సో అందుకని హడావుడిగా రెడీ అవుతున్నాను అనమాట. ఏ పని నన్ను చేసుకొనివ్వరండి. నేను ఇంట్లో ఏదన్నా పని అనుకున్నాను, ఇప్పుడు కూర ఉంది మిడిల్లో పెట్టేసి నేను వెళ్ళలేను కదండి. సో అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, కోసినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇప్పుడు నేను బ్యాంక్కి పరిగెట్టాలన్నమాట. సో ఇంకా ఆయనకి నేను పియ్యని. ఇవన్నీ ఎవరికీ తెలియవు కదండి. ఊరికే ఏమన్నా చేయలేదంటే అగో నేను పని చెప్పాను చేయలేదు, ఇయ్యే బయటకు వస్తాయి అన్నమాట. ఇంకా నేను టిఫిన్ కూడా తినలేదండి. ఆల్రెడీ టైం అయితే 10 అయిపోయింది. రెడీ అవుతున్నాను. ఇంక ఇలాంటప్పుడు ఏం చేస్తానంటే రైస్ వండేసాను కదా, బాక్స్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోయామంటే ఏదైనా కర్రీ అక్కడ బయట తీసుకోవచ్చు కదా. సో అలా చేస్తానన్నమాట. ఇది సన్ స్క్రీన్ అండి. సన్ స్క్రీన్ నేను కంపల్సరీ వాడతాను, ఎందుకంటే మనకి బయట ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఏంటంటే సన్ స్క్రీన్ మస్ట్గా వాడాలి. ఎవరైతే సన్ స్క్రీన్ వాడట్లేదో గుర్తుపెట్టుకోండి, సన్ స్క్రీన్ మస్ట్గా వాడాలి. మీ స్కిన్కి అంటే మీది ఏ టైప్ ఆఫ్ స్కిన్ అయితే దానికి సంబంధించిన సన్ స్క్రీన్ అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. అదే మీరు తీసుకొచ్చి మీ స్కిన్కి తగ్గట్టుగానే మీరు వాడండి. బట్ సన్ స్క్రీన్ అయితే మస్ట్ అనమాట. సన్ స్క్రీన్ వాడకపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే నేను బ్యూటీషియన్ కాబట్టి కొన్ని టిప్స్ అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, మీరు ఫాలో అవ్వండి. వాడకపోవడం వల్ల ఏంటంటే మనకి మంగు అంటారు చూడండి, పిగ్మెంటేషన్, అది మన స్కిన్కి వస్తుంది అనమాట. అంటే ఫేస్ మీద మంగు అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఆ మంగు ఉన్న వాళ్ళకైతే ఎక్కువైపోద్ది, లేని వాళ్ళకైతే వచ్చేస్తుందండి. మన స్కిన్ సన్కి బాగా ఎక్స్పోజ్ అవుతుంది కదా, సో అలాంటప్పుడు ఈ మచ్చలు అనేవి బాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి. హెల్దీ స్కిన్ అనుకోండి కొంచెం లేట్ అవుతుంది, అదే మనది హెల్దీ స్కిన్ కాకపోతే తొందరగా ఈ మచ్చలు రావడానికి అవకాశం ఉందన్నమాట. సో అందుకని కంపల్సరీ సన్ స్క్రీన్ అయితే యూస్ చేయండి.
నేను సన్ స్క్రీన్ తర్వాత ఫేర్ అండ్ లవ్లీ వాడతాను అనమాట. ఏంటంటే మనం ఇలా fair and lovely sun screen ఇవన్నీ వాడడం వల్ల స్కిన్ రేస్ సారీ ఆ సన్ రేస్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా మన స్కిన్ మీద పడకుండా ఉంటాయి. ఇవన్నీ ఒక లేయర్లా పనిచేస్తాయి అన్నమాట. సో అందుకని నేను బయటకు వెళ్ళినప్పుడు మటుకి మస్ట్ అండ్ షుడ్గా ఇవి రెండు ఫాలో అవుతాను. ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే లిప్స్టిక్ వాడతానండి, లేదంటే లిప్ బామే అనమాట. ఎందుకంటే లిప్ బామ్ నాది ఆల్రెడీ పింక్ షేడ్లో ఉంటుంది, లిప్స్టిక్ వేసుకున్నట్టే ఉంటుంది అంటే ఇప్పుడు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఆల్రెడీ లిప్స్టిక్ వేసుకున్నట్టే ఉంది కదా, ఇది లిప్ బామ్. లిప్స్ డ్రై అవ్వకుండా ఉండాలని చెప్పేసి నేను లిప్ బామ్ అస్మాను యూస్ చేస్తాను ఉంటాను. నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటుందన్నమాట లిప్ బామ్ అనేది. ఇంకా పౌడర్ అనేది ఆప్షనల్ అండి. నాకు కావాలనుకుంటే కొంచెం బాగా జిడ్డుగా ఉంది అనుకుంటే పౌడర్ యూస్ చేస్తాను, లేదు అంటే పౌడర్ నేను యూస్ చేయను. ఇలాగే బాగుంది కదా ఫేస్. ఈ బిజీ బిజీ లైఫ్లో తలదూకోవడాలు, జడలు వేసుకోవడాలు ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. జస్ట్ ఒక క్లిప్ అయితే పెట్టేసుకుంటాను. సో నా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. చెప్పాను కదండి, ములక్కాడ బంగాళదుంప కర్రీ అనమాట నాది ఈరోజు. ఆయన ఫోన్ చేసి బ్యాంక్ వెళ్ళమన్నారు, మళ్ళీ ఫోన్ చేసి అవసరం లేదని చెప్పేసి చెప్పారనమాట. అందుకని ఇంకా కర్రీ వండేద్దాము అనేసి స్టార్ట్ చేశాను. స్టవ్ మీద కర్రీ పెట్టేసుకుని అప్పుడు తిందామని చెప్పి అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి టిఫిన్ అంతా కూడాను. సో ఈ కర్రీ ఇలా వేగుతూ ఉంటుందండి. ఈ లోపల నేను వెళ్ళి టిఫిన్ చేసేస్తాను, మీరు కూడా రండి.
సో నా ఇడ్లీ రెడీ. అలా కూర్చుని ఈరోజు నాకు కాఫీ తాగాలనిపించింది అనమాట. సో అందుకని నాకు టిఫిన్తో పాటు కాఫీ తాగుతాను. అంటే అందరూ టిఫిన్ తిన్న తర్వాత కాఫీ తాగుతారు కదా, నాకు అలా ఇష్టం ఉండదు. ఈ టైంలో అంటే టిఫిన్ టైంలో కాఫీ తాగాలనిపిస్తే కనుక టిఫిన్తో పాటు కాఫీ తాగుతాను అనమాట, ఇంకా వాటర్ తాగకుండా. ఇక్కడ చూసారు కదండి, ఇది మీషోలో తెప్పించాను. ఇది ఫుల్గా వేసడం వల్ల ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అందుకని మళ్ళీ తీసి వేరే దాంట్లో పెట్టాను అనమాట. ఇప్పుడు నేను వేసుకునేది మటన్ పికిల్. నాకు ఈ ఇడ్లీ కాంబినేషన్లో ఇలా చట్నీ ఉండాలి అండ్ ఇలా ఏదన్నా, నాకు యాక్చువల్గా చికెన్ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు చేసుకోవడానికి టైం లేదు, చేసుకుంటాను. బట్ ఈ మధ్య మటన్ పికిల్ తెప్పించారనమాట ఆయన. సో ఇది కూడా బాగుంది, అందుకని ఇదే లైన్ చేస్తున్నాను. ఈ రెండు కాంబినేషన్లు తింటే చాలా బాగుంటుందండి. With coffee. Life హడావుడి లేకుండా ఇలా హ్యాపీగా ఉంటే బాగుంటుంది కదండి. అది మాత్రం జరగదు మనకి. సో తినేసేసి కర్రీ ఉడికిపోయిన తర్వాత అప్పుడు నేను స్టార్ట్ అయిపోతాను షాప్కి. నా vlog అయితే మీరు ఇలా కంటిన్యూ అవుతూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. vlog కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. దానివల్ల ఏంటంటే ఇంకా చాలామందికి ఈ vlog అనేది రీచ్ అవుతుందన్నమాట, వ్లాగ్స్ చూసే వాళ్ళకి. So keep watching.
సో ఇలా మొత్తం క్యారేజ్ అయితే నేను సర్దేసుకున్నాను. అండ్ వాటర్ బాటిల్ కూడా తీసేసుకున్నాను. షాప్కి అయితే వెళ్తున్నానండి ఇప్పుడు నేను. సో చూసారు కదా, ఇలా సర్దేసుకుంటాను అనమాట. షాప్లో ఒక ప్లేట్ పెట్టుకుంటాను, అక్కడే నేను తినేస్తాను. ఇంక మొత్తం అంతా అయిపోయింది కదా. సో ఇప్పుడు let's go. Time 11 అయిపోయిందండి. మర్చిపోయాను, ఛార్జింగ్ పెట్టుకున్నాను.
సో ఇదండి ఫైనల్గా ఇంకా షాప్కి వచ్చాను. మార్నింగ్ షాప్కి వచ్చాను కదా. సో ఒక 1 అవర్ అలాగ ఇక్కడ కూర్చున్నాను. ఈ లోపు మధు మూవీకి వెళ్దామని చెప్పేసి అన్నారనమాట. సో మూవీకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వచ్చాను. ఇప్పుడు టైం అయితే 3:15 అలా అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఉండి తర్వాత వెళ్ళిపోతాను. ఎందుకంటే పిల్లలకి ఆఫ్టర్నూన్ హాలిడేస్ కదా, I mean half day schools కదండి ఇప్పుడు. సో అందుకని ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను అనమాట. ప్రజెంట్ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు పిల్లలు ఇద్దరు కూడాను. సో ఇప్పుడు ఎండ బాగా ఎక్కువగా ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఒక 4, 4:30 అలా అయిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్దాం అని చెప్పేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి కదా బండి ఎండ అన్నీ ఉంటాయి.
సో ఇక్కడ ఫస్ట్ డే కదండి, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రదీప్ మూవీ అండి.
సో మధు ఏమన్నా ఖాళీగా ఉంటే ఆయనే కార్లో తీసుకెళ్ళిపోతారు ఇంటికి.
సో దానికోసం రివ్యూ కోసం అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు.
కానీ ఆయన ఏమైనా బిజీగా వెళ్ళిపోతే కనుక నేను పిల్లల్ని తీసుకుని వెళ్తానమాట.
నేనైతే సినిమా అస్సలు బాగాలేదండి, అదే రివ్యూ అయితే ఇచ్చేసాను అనమాట.
సో ఇక్కడైతే ఇప్పటివరకు నా షెడ్యూల్ ఇలా జరిగింది.
సో రివ్యూ ఇచ్చేసిన తర్వాత ఇక్కడి నుంచి బయటకైతే వచ్చేసాను. అయ్యో మూవీ బాగాలేదా అంటూ వాళ్ళ రియాక్షన్ చూడాలి, ఆసమ్ అనమాట.
నార్మల్గా ఏంటంటే ఇక్కడ షాప్లోనే కాదు, ఇంకా నాకు బయట ఇంకా పనులు ఉన్నాయి. సో అవన్నీ చూసుకొని వస్తాను అనమాట. ఈరోజు ఏంటంటే జస్ట్ మూవీకి వెళ్ళొచ్చాము. అండ్ ఇంకోటండి, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీకి వెళ్ళాము అనమాట. అస్సలు బాగాలేదు, ఏదో రొటీన్ స్టోరీ, నాకైతే అస్సలు నచ్చలేదు. సో ఆ మూవీకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే అస్సలు వెళ్ళొద్దండి, ఇది నా సజెషన్ అనమాట, చిన్న సజెషన్. సో అది వేస్ట్ ఆఫ్ మూవీ అనమాట. సో ఇంటికి వచ్చేసిన తర్వాత చూసారు కదండి, సామాన్లు అన్నీ ఇలాగే ఉన్నాయి. ఇవన్నీ శుభ్రం చేయాలి. సో ఈవినింగ్ అయితే టిఫిన్ అనమాట, టిఫిన్ చేసుకుంటాము. సో ఇంకా ఇప్పుడు ఆ గిన్నెలన్నీ శుభ్రం చేసేసుకుని తర్వాత బయటికి వెళ్ళి కళ్ళాపేసి ముగ్గు పెట్టేసుకుంటే ఈ రోజు నా రొటీన్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఈవినింగ్ అయితే ఇంకా టిఫిన్స్ తింటాము మ్యాక్సిమం అంతా కూడాను. ఎప్పుడైనా రైస్ పెడతాను కానీ మొత్తం షన్నుకి, అశ్విక్కి అందరికీ కూడా టిఫినే పెడతాను అనమాట. వాళ్ళకి టిఫినే ఇష్టం, అందుకని చెప్పి టిఫినే పెడతాను.
ఫైనల్గా ఈవినింగ్ ఇంటికి అయితే వచ్చేసాను. షన్నుని, అశ్విక్ని వాళ్ళ నానమ్మ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చేసానండి.
సో ఇదనమాట ఈ రోజు నా డే మొత్తం రొటీన్ vlog అయితే ఇదండి.
కొంచెం షన్నుకి హెల్త్ బాగాలేదనమాట, ఫీవర్గా ఉందని చెప్పి అన్నాడు.
ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
మధ్యలో మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని వచ్చాను.
ఫస్ట్ ఫస్ట్ ఫుల్ లెంత్ vlog పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను.
ఇప్పుడు పడుకుని చూస్తూ ఉన్నాడు కదా, ఫోన్ ఇచ్చానమాట.
సో తప్పకుండా ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.
అంటే ఇంకా అది బాగాలేదు ఇది బాగాలేదని కొంచెం బాగాలేకపోయినా సరే బాగా సెన్సిటివ్ అనమాట, ఏడ్ చేస్తూ ఉంటాడు.
అండ్ మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు చేరుతాయి అన్నమాట.
మెడిసిన్ అయితే ఇచ్చేసి కాసేపు రిలాక్స్ అవ్వని చెప్పి పడుకోబెట్టేసి ఇంకా నా పనులు చేసుకుందామని లోపలికి వచ్చేసాను.
సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దనమాట. సో నేను మీ గీత. కీప్ వాచింగ్ Nellore Vadina Kakinada Maradal. Thanks for watching.